నమస్తే K24NEWS. Siddipet జిల్లా బెజ్జంకి మండలం నర్సింగులపల్లి పరిధిలో నిర్మాణంలో ఉన్న ఇథనాల్ ఫ్యాక్టరీ నుండి విడుదలవుతున్న వ్యర్థ జలాల పరిసర ప్రాంతాలకు ముప్పు కలిగిస్తున్నాయి. శనిగరం నుండి ముత్తన్నపేట వరకు వచ్చే ప్రాజెక్టు కాల్వకు ఈ వ్యర్థ జలాలను అనుసంధానం చేయడం వల్ల అక్కడి మంచినీటి బావులు, దయ్యాలకుంట వంటి చెరువులోనికి కలుషిత నీరు చేరుతోంది. ఈ విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ మండల నేతలు మంగళవారం సందర్శించారు. అప్పటికే కాలువను జేసీబీతో పూడుస్తున్న పరిస్థితి కనిపించిందని వారు తెలిపారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పాకాల మైపాల్ రెడ్డి మాట్లాడుతూ ఫ్యాక్టరీ నుంచి వ్యర్థ జలాలను వెలుపలికి వదలొద్దని హెచ్చరించారు. ముత్తన్నపేట నుంచి ఈ కలుషిత నీరు తోటపల్లి చెరువులోకి చేరుతుండటంతో ఇది ప్రజారోగ్యానికి పెద్ద ముప్పుగా మారుతుందన్నారు. వెంటనే కాలువ పూర్తిగా నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో లింగాల లక్ష్మణ్, కనగండ్ల తిరుపతి, కచ్చురాజయ్య, దుంబాల రాజమహేంద్రారెడ్డి, రాజేశం, శ్రీను, శేఖర్ బాబు, రాజు, లక్ష్మారెడ్డి, శంకర్, శ్రీను, రమేష్, బాల్నర్సు, అంజిత్ తదితరులు పాల్గొన్నారు. ముత్తన్నపేట గ్రామ ప్రజలు ఈ వ్యవహారంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నీ దగ్గర లెటర్ ఉందన్నావు కదా, నువ్వు లెటర్ పెట్టా,
ఇరిగేషన్ అధికారి ఉన్నాడన్నారా?
నేను ఒక్క నిమిషం, నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి.
ఫస్ట్ లెటర్ పెట్టు. నేను చెప్పినాక మాట్లాడు. నువ్వు నిన్న వీడియోలో మాట్లాడింది మాకు ఇరిగేషన్ వాళ్ళు లెటర్ ఇచ్చారు, లెటర్ ఇచ్చిన మళ్ళీ నేను కాలువలో తీస్తున్నాను, బాగా చెప్తే నిన్న మాట్లాడినావు. వీడియో రికార్డ్ కూడా నీకు వినిపిస్తా, చూపెడతా.
ఇరిగేషన్ వాళ్ళు పర్మిషన్
ఆగా, నువ్వు నా దగ్గర లెటర్ ఉందన్నావు, నువ్వు లెటర్ పట్టుకురా ఫస్ట్. ఒకటే విషయం.
నేను ఒకటి చెప్తున్నాను,
మాట్లాడుతున్నారు.
డ్రైన్ మీకు వీడియోలో ఉంది కూడా, నేను కూడా మాకు పోవడానికి హక్కు ఉన్నది. బట్ డ్రైనేజ్ నీళ్ళు మాత్రం మిస్టేక్లో పోయినాయండి.
ఆగా ఆగా ఆగా, నువ్వు ఆయన చెప్పని క్లియర్గా చెప్పని.
డ్రైనేజ్ నీళ్ళు మాత్రం పోవద్దు. 100% మేము ఇప్పుడే అర్ధ గంట లోపల మేము రెస్పాన్స్ అయిపోయి దాన్ని మేము ఆ నీళ్ళు పోకుండా మేము వెంటనే చర్య తీసుకుంటామని చెప్పి నేను నిన్న వాళ్ళ ముందర మేము జేసీబీ పంపించినాను, అది కూడిపేసింది. అండ్ ఇప్పుడే అదేంటి సోక్ పిట్ కూడా మేము ప్రిపేర్ చేస్తున్నాం, ఎందుకంటే సోక్ పిట్ కూడా నీళ్ళు బయటకు పోతే నీళ్ళు ప్రిపేర్ తెచ్చుకుంటాం. అండ్ ఇంకొకటి ఏంటంటే వరద నీళ్ళు వెళ్ళొచ్చా వెళ్ళొద్దా అంటే వరద నీళ్ళు వరకు వెళ్ళొచ్చు, బట్ డ్రైన్ వాటర్ కానీ గుంతల వాటర్ కానీ పోవద్దు అని చెప్పేసి కూడా నేను చెప్పాను. అది పోదు, అది మా మిస్టేక్, వెంటనే మేము రెస్పాండ్ అయ్యాం దాన్ని.
ఓకే రైట్, నువ్వు చెప్పింది నేను చేయడానికి సిద్ధం.
ఇప్పుడు మేము ఏం చేయాలన్నా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం మళ్ళీ కూడా.
నువ్వు ఒక మాట మాట్లాడినావు నిన్న వీడియోలో కరెక్ట్ విను. నాకు ఇరిగేషన్ పర్మిషన్ ఉంది, నేను చెప్పాను.
అదే నేను
నువ్వు కాలువ విడిచిపెట్టడానికి అలా విడిచిపెట్టి నాకు పర్మిషన్ ఇచ్చినాను, నేను లెటర్ చూపెడతాను మాట్లాడాను. ఆ లెటర్ ఒకసారి మాకు నువ్వు.
లెటర్ గురించి చెప్పలేదు, నేను మేము అడిగాను.
అతను నాకు ఇరిగేషన్ శాఖ వారి అనుమతి ఉన్నది అని చెప్పి వాళ్ళను నానా భాషలు దుర్భాషలాడుతూ అదర్వాయికే బెదిరించడం జరిగింది. దానికి స్పందిస్తూ మా బీఆర్ఎస్ మండల శాఖ ఈరోజు ఇక్కడికి పర్యటించి వీరిని అడగగా అటువంటి కాలువను కూడుపుతున్నారు, కానీ అది కంటి తుడుపు చర్యగా కూడుపుతున్నారు. ఎందుకనగా అటువంటి మట్టిని లూజు మట్టి చేసి ఇడిచిపెట్టారు. అదొక వర్షం వస్తే మొత్తం ఈ నీరు మొత్తం పోయి ఈ దయ్యాలకుంట నుంచి మళ్ళా తోటపల్లి ప్రాజెక్టు ఆన్లైన్ ప్రాజెక్టులకు పడింది. అక్కడి నుండి గౌరవెల్లి ప్రాజెక్టు కూడా వెళ్ళే కలుషితమయ్యే ప్రమాదం ఉంది. రైతులకు మరియు ప్రజలకు ముఖ్యంగా ఈ నీటితో ప్రమాదకరంగా ఉన్నది. ఇటువంటి దాన్ని ఈ ఫ్యాక్టరీ యజమాని ఇక్కడ ఉండరు. ఆ వర్కర్స్ నానా దుర్భాషలాడుతూ ప్రజల మీదకే దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరియు ఇరిగేషన్ శాఖ వాళ్ళ అనుమతి ఉందని నిన్న వీడియోలో చెప్పిండు. చెప్తే వాళ్ళతో మాట్లాడిన ప్రకారంగా అడిగితే ఇరిగేషన్ శాఖ అనుమతి పత్రం చూపించడం లేదు. వీరు దౌర్జన్యం చేస్తూ రైతులకు ప్రజలకు అన్యాయానికి గురి చేస్తున్నారు. ఇది అక్రమ పోలీసులను పెట్టుకొని బెదిరింపులకు గురి చేస్తున్నారు. మళ్ళీ రెవెన్యూ అధికారులను కనసైగలో నడుచుకుంటూ ప్రభుత్వ భూమిని కూడా వాళ్ళ ఫ్యాక్టరీ ఆధీనంలో తీసుకున్నాడు జరిగింది. దీని పక్షాన, రైతుల పక్షాన, ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ముందు ముందు ఇంకా దీనిలో ఉన్నటువంటి లోపాలన్నీ ఎండగట్టి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది.
ఈరోజు ఈ ఇక్కడ విత్తనాల ఫ్యాక్టరీకి వచ్చిన మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు, మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా చెప్పాలంటే గత ఎలక్షన్ల ముందు మన స్థానిక ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎలక్షన్లో చెప్పుకుంటూ, నేను ఎమ్మెల్యేగా గెలిచినట్టయితే ఈ ఫ్యాక్టరీని నేను నడవనీయ, మూతపడగొట్టే చేస్తా అని మాట ఇచ్చి, కానీ ఆ పనులు జరగనీయ అని అన్నాడు. గెలిచినాక ఆ పనులను వేగవంతం చేస్తుందని ఈ పత్రికా విలేకరుల ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. వాస్తవానికి గౌరవ ఎమ్మెల్యే గారు, ఈ చుట్టుపక్కల 6 గ్రామాలకు నష్టం జరుగుతుంది కాబట్టి తక్షణమే మీరు చర్య తీసుకొని ఈ విత్తనాల ఫ్యాక్టరీని రద్దు చేయవలసిందిగా కోరుచున్నాను. వాస్తవంగా నిన్న ఉపాధి హామీ కూలీలు పాపం ఇక్కడికి వచ్చిర్రు. ఈ ఫ్యాక్టరీ నుంచి ఆ గొర్రెలకు నీళ్లు పోతున్నాయంటే ఆ ఉపాధి హామీ కూలీల మీద ఇక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళ మీదకి దాడి చేయడం జరిగింది. ఇది ఏమమైన చర్య? మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన వాళ్ళ తరపున, రైతుల తరపున, ఉపాధి కూలీల తరపున మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. గౌరవ ఎమ్మెల్యే గారు తక్షణమే ఈ ఫ్యాక్టరీని బంద్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏమంటే, ఇవాళ ఒక మాట మాట్లాడుతుర్రు, మేము వస్తున్నాం అని తెలియంగానే వచ్చి దాన్ని కూడిపేస్తుర్రు. ఇక్కడ పోలీసు మిత్రులు కూడా వచ్చిర్రు. మరి ఇంత తక్షణమే రావాల్సిన అవసరం ఏముందో తెలియజేసుకోవాలి, తెలియజెప్పాలి. మేము కూడా ప్రజల పక్షానే కొట్లాడుతున్నాం తప్ప ఏ కమిషన్ల కొరకు కొట్లాడే ప్రయత్నం లేదు. మీరు దాన్ని తస్మత్ జాగ్రత్త. ఇంట్లో కమిషన్లు ఎవరెవరికి అందినాయి అనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇది వెంటనే ఈ ఫ్యాక్టరీని ఆపేసి ఈ చుట్టుపక్కల గ్రామాలను ఆదుకోవాలని గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుచున్నాము. ఇంకో విషయం ఏమైందంటే, నిన్న చూసిండ్రు, నిన్న మన ఒక వలస కూలి పాపం టిప్పర్ యాక్సిడెంట్ లో చనిపోయిండు. దానికి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్న కాంగ్రెస్ మండల కాంగ్రెస్ నాయకుల బాధ్యత వహించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఒక నిండు ప్రాణము మీ కమిషన్ల కొరకే ఆ ప్రాణం చనిపోయిందని నేను తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మీరు కాంగ్రెస్ నాయకులు ఆయనకు నష్టపరిహారం చెల్లించాలని తెలియజేసుకుంటున్నాను. ఈ ఫ్యాక్టరీని అతి త్వరలో బంద్ చేసినట్టయితే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు సస్యశ్యామలంగా ఉండే అవకాశం ఉంది. లేకుంటే ఈ నీరు వల్ల, కలుషిత నీరు వల్ల చాలా ప్రమాదం, ప్రాణాలకు ప్రమాదం ఉంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రద్దు చేయాలి, ఆపాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
కాలుష్యం అవుతుంది. మరి ఈ కాలువ తవ్వడం జరిగింది. ఈ కాలువ ఖచ్చితంగా దయాలకుంట నుంచి తోటపల్లి, తోటపల్లి నుంచి మిడ్ డ్యామ్కు వెళ్తున్నాయి. మరి ఈ ఊరు ఖచ్చితంగా ప్రమాదానికి గురవుతుంది. మరి ఈ కాలువ నుంచి పోయే నీళ్లు డ్రింకింగ్ వాటర్ ముత్తన్నపేటకి వెళ్తుండే ఒక బావి, ఒక బోరు, దానివల్ల ప్రమాదం ముత్తన్నపేటకు ఏర్పడుతుంది. ఇది వెంటనే మరి ఈ ఫ్యాక్టరీని మూసేయాలని కోరుతున్నాం.
కంపెనీ వల్ల ఇది వేస్ట్ వాటర్ ఏదైతుందో ఇది మా పక్కపంటి వాగున్నది. ఆ వాగు పక్కపంటి ప్రజలకు తాగునీటి బావి ఉన్నది. ఆ బావి ద్వారా ముత్తన్నపేట బెజ్జం క్రాసింగ్ నీళ్లు సరఫరా అవుతున్నాయి. ఈ వేస్ట్ వాటర్ ఆ వాగులో వచ్చినట్టయితే ఆ మంచినీరు బాగా కలుషితం అయిపోతుంది. ప్రజలకు కూడా బాగా ఇబ్బంది అయిపోతుంది. మాకు కూడా చాలా కష్టమవుతుంది. ముత్తన్నపేట, నర్సింహులపల్లి, బెజ్జం క్రాసింగ్ ఈ చుట్టూ ప్రాంతం దగ్గర ఉన్నాయి కాబట్టి తాగునీటికి, పంట పొలాలకు బాగా కష్టమవుతుంది. మాకు ఈ వేస్ట్ వాటర్ మా దగ్గర రావద్దు, మీ ఫ్యాక్టరీని ఎత్తేయాలని మేము కోరుకుంటున్నాం.